To V triple nine news. Visakha G V M C డెబ్బై ఆరవ వార్డ్ బాలచెరువు ఉమారామలింగేశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా మహా అన్నదాన సమారాధన ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి పాల్గొన్నారు. కమిటీ వారు ఆహ్వానించి దుస్సాలువాతో గౌరవించారు. వేద మంత్రాలతో ఆలయ పురోహితులు ఆశీర్వదించారు. సుమారు ఐదు వేల మంది భక్తులకు స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి లోపం లేకుండా అన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క దేవాలయం కోసం డిప్యూటీ మేయర్ ఏం చెప్పారంటే మీరే చూడండి. V triple nine news.
ముందు అందరూ ఉన్నారు. సర్వదా శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ ఆశీ జయోస్తు. పరమేశ్వరి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నిరంతరం దైవ సేవ. శ్రీం హ్రీం నమః శివాయ. ఓం ఆవహం జీవితం వాడామి.
అందరికీ నమస్కారం. కార్తీక మాసం సందర్భంగా బాలచెరువు పెదగంట్యాడ మండలం బాలచెరువు గ్రామంలో ఉన్నటువంటి ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా భారీగా అన్న సమారాధన చేయడం, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి చక్కగా స్వామి ప్రసాదం స్వీకరించడం, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా దగ్గరుండి చూసుకుంటూ అందరికీ కూడా ప్రసాదం చేరవేసే విధంగా చక్కగా ఏర్పాట్లు చేస్తున్నందుకు ముందుగా కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే భగవంతుడు ఆదిదేవుడు ఆ ప పరమేశ్వరుడు ఉమా ఉమా రామలింగేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల మీద ఉండాలని, ఈ గ్రామంలో, ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో అందరికీ ఉండాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో మంచి ఐశ్వర్యంతో అందరూ కూడా చక్కని జీవనం సాగించాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క ఆలయం దగ్గర నుంచి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ పెద్దలు అందరూ కూడా, ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వామివారి ఆశీర్వాదం ఉండే విధంగా చక్కగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ మాస శివరాత్రి సందర్భంగా ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం వేలాది మంది పాల్గొనడంతో పాటు ఇది ఈ రోజు వచ్చినటువంటి సాంప్రదాయం కాదు.
ఇక్కడ ఉన్నటువంటి బాలచెరువు గ్రామం అక్కడ పాత బాలచెరువు నుంచి ఇక్కడికి తరలించిన దగ్గర నుంచి దాదాపు ఇప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించి ముప్పై ఆరు సంవత్సరాలు అయింది. ముప్పై ఆరు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పూజలు చేస్తూ ఇక్కడ చక్కగా అన్న సమారాధన కార్యక్రమాలు చేస్తూ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండే విధంగా చక్కగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గ్రామ కమిటీ సభ్యులు కానీ గ్రామ పెద్దలు కూడా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు నాతో పాటు జనసేన పార్టీ సీనియర్ నాయకులైనటువంటి మన జ్యోతిరెడ్డి గారు కానీ, అదేవిధంగా మన జీలకర్ర బీజేపీ స్టేట్ లీడర్ అయినటువంటి భువనేశ్వరి గారు కానీ, అదేవిధంగా ప్రె ప్రెసిడెంట్గా ఉన్నటువంటి బాలచెరువు గ్రామం ఉమారామలింగేశ్వర స్వామి కొయ్య శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా సెక్రటరీ గారు,
గౌరవ అధ్యక్షులు జాకిలి వెంకటరమణ,
గౌరవ అధ్యక్షులు అదే డాగల వెంకటరమణ గారు,
సెక్రటరీ
బ్రదర్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొనడం, చిరంజీవిరాజు గారు అందరూ కూడా ఒక విషయం, భగవంతుడు ఆశీస్సులు అందరూ కూడా ఎంత చక్కని కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు, ఆ భగవంతుడు మీకు అవకాశం ఇచ్చినందుకు, ఆ భగవంతుడు పరమేశ్వరుడు ఆశీస్సులు మీకు ఎల్లవేళ ఉండాలని చెప్పేసి, మా సహకారం మీకు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు మీ అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చిరంజీవి రాజు గారు,
Thank you.
Balacheru Umaramalingeshwara ఆలయం, అలాగే బాలచేరు ఉమారామలింగేశ్వర ఆలయ కమిటీ సభ్యులందరికీ, అలాగే ఈ ఈ ఉమారామలింగేశ్వర ఆలయం కమిటీకి వస్తు రూపాయన ధన రూపాయన సహాయం సహాయ సహకారాలు అందించిన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకో మా కమిటీ తరపు నుంచి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ స్వస్తి.
తేదీన బాలచెరువు గ్రామంలో శ్రీ ఉమారామలింగేశ్వర ఆలయ ప్రాంగణంలో అన్న సమారాధన నారాయణ సేవా కార్యక్రమం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమంకు సహాయ సహకారం అందించిన దాతలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేస్తున్నాము. అలాగే ఆలయమునకు అభివృద్ధి సహ సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ మా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదములు. అలాగే అన్న సమారాధన నిమిత్తం మా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి మా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదములు. స్వస్తి. Thank you very much.